ఇప్పటికే లేట్ చేసింది సార్.
సర్వీసు నుంచో. అప్పటి భీమవరం తాలూకా కుముదవల్లి గ్రామంలో తిరుపతి రాజు గారు నూట ఎనిమిది సంవత్సరాల నూట ఈ గ్రంథాలయాన్ని కుముదవల్లి గ్రామం కూడా త్వరలో ఎంత బాగా చేస్తారంటే ఇక్కడ దీన్ని బైండ్ కూడా చేయిస్తారు.
అభిలాషి, తన జీవితం అని భావించినటువంటి వారు చెరుకువాడ వెంకటరామయ్య గారు. ఆయన నవ నవ వసంతాలు పూర్తవుతున్నా ఇంకా ఇప్పటికీ పుస్తకంతో ఆయన కాలక్షేపం చేస్తూ ఏ పుస్తకం ఏ రచయిత ఆ రచనలపై సంబంధించినటువంటి విమర్శనాత్మకమైనటువంటి ఒక ఉత్తరాన్ని కూడా ఆ రచయితకి అందించేటువంటి కార్యక్రమాన్ని ఈనాటికి ఆయన క్రమం తప్పకుండా చేస్తూ, అలాగే ప్రతి మాసోత్సవానికి వచ్చేటువంటి మిసిమి పత్రిక ఆయన ఈ రోజుకి కూడా చక్కటి ఉత్తర ప్రత్యుత్తరాలు రాస్తూ తన యొక్క కాలక్షేపంగా పుస్తకాన్ని ఎంచుకున్నటువంటి వ్యక్తి చెరుకువాడ వెంకటరామయ్య గారు. వారి గురించి చెప్పాల్సి వస్తే ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆయన సేకరించినటువంటి చదివినటువంటి ఇన్ని పుస్తకాలు, ఎన్ని గ్రంథాలు. మరి కందుకూరి వీరేశలింగం పంతులు గారు అంటే ఆయన ఈ తెలుగు సాహిత్యానికి ఒక వారధి. గురజాడ చెరుకు మరి అలాగే కందుకూరి వీరేశలింగం పంతులు గారు, చిలకమర్తి లక్ష్మీనరసింహ పంతులు గారు, వీరందరూ కూడా ఈ మన గ్రాంధిక భాషని వాడుక భాషగా తీర్చిదిద్దినటువంటి అలాంటి మహానుభావుల యొక్క సాహచర్యంలో ఉన్నటువంటి గ్రంథాలయం. ఆ గ్రంథాలయానికి ఇలాంటి సాహితీమూర్తి అందిస్తున్నటువంటి ఈ యొక్క పుస్తకాల కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం అంటే మాకు ఒక ఆనందదాయకం. ఇది ఒక చరిత్ర.
రామయ్య గారు వారు సంపాదించిన ఈ పుస్తక సంపదను మా కుముదవల్లి లైబ్రరీకి ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
సాహితీ సభ కానీ ఒక ఆధ్యాత్మిక సభ కానీ జరగాలంటే మరి చెరుకువాడ కుటుంబం నుంచి వెంకటరామయ్య గారు కానీ రంగసాయి గారు కానీ మరి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. వారు పుస్తకాల మీద ఉన్నటువంటి అభిరుచితో ఎన్నో వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి పుస్తకాలన్నీ కూడా ఆయన కొనుక్కుని చదివి మరి ఇటువంటి అపారమైనటువంటి జ్ఞానం సంపాదించుకుని వాళ్ళ మాకు మంచి మాటలు రావడానికి వాళ్ళు మార్గదర్శకులుగా నిలిచారు. మరి ఈరోజు వారి దగ్గర ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా మన సమీప గ్రామమైనటువంటి కుందువల్లో ఉన్నటువంటి కందుకూరి వీరేశలింగం గారి పేరిట ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రంథాలయానికి అందించడం, మరి ఇక్కడ ఎంతోమంది ఈ అపారమైనటువంటి పుస్తక పఠనం ద్వారా జ్ఞానం సంపాదించుకోవడం జరుగుతుంది. అటువంటి పుస్తకాలు అందించినటువంటి చెరుకువాడ వెంకటరామయ్య గారికి భీమవరం పట్టణ స్వచ్ఛంద సంస్థల తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎస్.
అంతే.
కవి సమాజ గ్రంథాలయానికి నా దగ్గర ఉన్న పుస్తకాలన్నీ వారికి వాళ్ళు ఇచ్చాను. వారు మన నాగేంద్రవర్మ గారికి ఉత్తరం రాస్తే నేను తీసుకుంటానని చెప్పారు. అలాగే ఆ ప్రెసిడెంట్ గారు, ఇంకా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా నా పుస్తకాన్ని తీసుకున్నారు. నేను చాలా వీరేశలింగ కవి సమాజ గ్రంథాలయానికి నేను పుస్తకాలు ఇవ్వటం నా ప్రాకృత పుణ్య విశేషంగా భావిస్తున్నాను. మరి వీరందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు సమర్పిస్తూ, ఈ ప్రాంతంలో కుముదవల్లి గ్రామానికి ఉన్న విశిష్టత మన మండలంలో ఎక్కడ లేదు, అంత గొప్పది. విజ్ఞాన వీచికలు, విజ్ఞాన చంద్రికలు ఈ ప్రాంతం అంతా వెదజల్లినటువంటి మహానుభావులు ఈ గ్రంథాలయం. దానికి తిరుపతిరాజు గారు అనే మహానుభావులు ఆ రోజుల్లో ఆ గొప్ప కార్యక్రమం నిర్వహించారు. నూట ఇరవై ఆరు సంవత్సరాల సమగ్ర చరిత్ర కలిగిన వీరేశలింగ కవి సమాజ గ్రంథాలయం, వేటపాలెంలో ఉండే గ్రంథాలయం, రాజమండ్రిలో గౌతమి గ్రంథాలయం, ఇలాంటి గ్రంథాలయంతో సరిపోయినటువంటి గ్రంథాలయం ఇది. చాలా అపూర్వమైన విషయం. మన ప్రాంతం వారు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇది జాతీయోద్యమంలో గొప్ప ఎంతోమంది దేశభక్తులు చేరుకునే గ్రామం. అందరికీ నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు సమర్పిస్తున్నాను. శుభం.